మీకు తెలుసా, యాజ్ ఆఫ్ మే 2024 దాదాపు 35 మిలియన్ భారతీయులు విదేశాల్లో నివసిస్తున్నారని? అందులో 15.85 మిలియన్స్ NRIs అయితే 19.57 మిలియన్స్ PIOs ఉన్నారు. దీన్ని బట్టే తెలుస్తుంది ఇండియన్ డయాస్పోరా అనేది ప్రపంచంలోనే వన్ ఆఫ్ the largest అని. బయట నుంచి చూస్తే NRI life చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది. బట్ ప్రాబ్లం ఏంటంటే డిస్టెన్స్, దూరం. మీరు మీ ఫ్యామిలీతో చిన్న చిన్న మూమెంట్స్ మిస్ అవుతారు. మీ పేరెంట్స్తో సాయంత్రం సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకోవడం కావచ్చు, మీ అమ్మగారు వంట కావచ్చు, మిస్ అవుతారు. అన్నీ బాగానే ఉంటే అంతా బాగానే ఉంటుంది. కానీ ఒక్కసారి ఇండియాలో హెల్త్ ఎమర్జెన్సీ వస్తే తెలుస్తుంది అసలైన బాధ. ఒక్క ఫోన్ కాల్తో మీ ప్రపంచమే తలకిందులవుతుంది. ఎన్నో వేల మైల్స్ దూరంలో నిస్సహాయంగా ఫ్రెండ్స్ మీద, ఫ్యామిలీ మీద ఆధారపడుతూ ఫ్లైట్స్ అండ్ పేపర్ వర్క్తో కుస్తీ పడాలి. అందుకే ప్రిపేర్డ్గా ఉండడం ఆప్షనల్ కాదు, అత్యవసరం. హెల్త్ ఎమర్జెన్సీస్ మన కోసం వెయిట్ చేయవు అండ్ మనం కూడా వెయిట్ చేయకూడదు. NRI health ఇన్సూరెన్స్లో కొన్ని ప్లాన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అవి ఇండియాలో మీ పేరెంట్స్ని డే వన్ నుంచి కవర్ చేస్తాయి. డయాబెటీస్, BP లాంటి ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ ఉన్నా సరే. మీకు ఒక డెడికేటెడ్ రిలేషన్షిప్ మేనేజర్ని ఇస్తారు. వాళ్ళు మీతో అండ్ మీ పేరెంట్స్తో మీ మాతృభాషలోనే మాట్లాడతారు. 30 మినిట్స్లో క్లెయిమ్ సపోర్ట్ ఇచ్చి హెల్ప్ చేస్తారు. మీ పేరెంట్స్కి డాక్టర్ అపాయింట్మెంట్స్ అరేంజ్ చేయడంలో, మెడిసిన్స్ డెలివర్ చేయడంలో హెల్ప్ చేస్తారు. ఆల్సో ఇప్పుడు కొన్ని ప్లాన్స్ ఉన్నాయి. జస్ట్ 2 అవర్స్ హాస్పిటల్లో ఉంటే చాలు, క్లెయిమ్ చేసుకోవచ్చు. 24 గంటలు హాస్పిటలైజ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది చాలా యూస్ఫుల్. ఇండియాలో ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల NRIs benefit ఏంటంటే NRIs కి 18% GST exemption ఉంది. అండ్ ఇంటర్నేషనల్ ప్లాన్స్ తో కంపేర్ చేస్తే ఇండియాలో 34% తక్కువ. మీ కన్వీనియన్స్ కోసం నేను బయోలో ఒక లింక్ ఇచ్చాను. అది క్లిక్ చేస్తే మీకు మల్టిపుల్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆప్షన్స్ వస్తాయి.
And up to 25% discount కూడా వస్తుంది.
ఆ లింక్ క్లిక్ చేసి టాప్ ఇన్సూరెన్స్ పాలసీస్ కంపేర్ చేసి మీకు బెస్ట్ అనిపించింది తీసుకోండి. సో మీరు NRI అయితే అండ్ మీ పేరెంట్స్ గురించి మీరు కేర్ తీసుకుంటారు కాబట్టి NRI health insurance తీసుకోవడానికి ట్రై చేయండి. బయోలో లింక్ చెక్ చేయండి.